హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా చికెన్ గ్రేవి కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. దీన్ని రైస్, రోటీ, చపాతీ, పుల్కా, బిర్యానీ దేంట్లోకి తిన్నా చాలా బాగుంటుందండి. సింపుల్ ప్రాసెస్లో ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా చికెన్లోకి మసాలాలను కలుపుకోవాలి. నేను హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను. అందులో కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, స్పైసీకి తగ్గట్టుగా కారం, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి, హాఫ్ టీ స్పూన్ కసూరి మేతి ఇలా పొడి చేసి వేసుకోవాలి. తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, నూట యాభై గ్రాముల పెరుగును కూడా వేసుకోవాలి. ఇప్పుడు రెండు చెక్కల నిమ్మరసాన్ని కూడా పిండుకుని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని కూడా వేసుకోవాలి. అన్నీ వేసుకున్నాక మసాలాలు మొత్తం చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకుని ఒక గంట సేపు పక్కన పెట్టుకోండి. ఆలోపు స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఒక కప్పు ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక సన్నగా కట్ చేసుకున్న రెండు పెద్ద సైజు ఉల్లిపాయలను తీసుకుని బాగా ఫ్రై చేసుకోండి. ఎలా అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత చల్లారబెట్టుకుని ఒక మిక్సీ జార్లోకి వేసుకుని దాంతోపాటు ఒక ఐదారు జీడిపప్పు పలుకులు, ఒక ఐదు బాదం పప్పులను కూడా వేసుకుని కొన్ని వాటర్ వేసి మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించే విధంగా మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు వేయించుకున్న అదే ఆయిల్లో ఒక నాలుగు లవంగ మొగ్గలు, ఒక మూడు ఇలాచీలు, ఒక బిర్యానీ ఆకు, ఒక ఇంచు దాల్చిన చెక్క వేసి కొంచెం వేగిన తర్వాత ముందుగా మసాలా కలిపి పెట్టుకున్న చికెన్ని కూడా వేసుకోవాలి. చికెన్ వేసుకున్నాక ఒకసారి అంతా కలిపి మూత పెట్టి ఒక పది నిమిషాలు సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండి చికెన్ని బాగా ఉడికించుకోవాలి. ముందుగా మిక్సీ పట్టుకున్న ఆనియన్, జీడిపప్పు, బాదం పప్పు పేస్ట్ను కూడా వేసుకోవాలి. అది వేసుకున్నాక ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకుని ఒకసారి కలిపి ఈ స్టేజ్లోనే కారం, ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని సరిపోకపోతే వేసుకోవాలి. నాకు సాల్ట్ సరిపోలేదు, అందుకే నేను వేసుకున్నాను. పైనుండి ఒక మూడు పచ్చిమిర్చి ఘాట్లు పెట్టుకుని వేసుకుని తర్వాత ఒక కరివేపాకు రెబ్బను కూడా వేసుకుని సన్నని సెగ మీద ఒక పదిహేను నిమిషాలు మూత పెట్టి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత తీసి ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, సింపుల్గా టేస్టీగా చికెన్ గ్రేవి కర్రీ రెడీ అయిపోతుంది. మసాలాలో నానడం వల్ల చికెన్ పీస్కి చాలా టేస్ట్ వస్తుంది, అలాగే జ్యూసీగా కూడా ఉంటుంది.